ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. ఆ సాయినాథుడి దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. సాయిబాబా మీకు సహాయం చేస్తారు. మీరు ఊహించినప్పుడు కూడా సాయిబాబా పట్ల వినయంగా ఉండండి. కోరుకున్నట్లు జరుగుతుంది. బాబా ఎప్పుడూ మన పక్కనే ఉంటారు. మనం చూస్తుండగానే సాయిబాబా సహాయం చేస్తారు. కానీ మనకు అది తెలియదు. బాబా చెప్పినట్టు మీరు ఊహించినప్పటికీ నేను మీకు సహాయం చేస్తున్నాను. అది బాబా విధానం. మనం ప్రార్థిస్తే వెంటనే ఫలితం కనిపించకపోవచ్చు, కానీ ఆ ప్రార్థన వృధా కాదు. బాబా వినిపిస్తారు. కొన్ని పనులు ఆలస్యం అవుతాయి, ఎందుకంటే మనకు సరి అయిన సహాయం రాలేదు. బాబా దారి చూపించడమే కాదు, మనకు మంచి జరగాలే జరిగేలా కాపాడుతారు. ఒక నమ్మకమే చాలనుకుంటారు బాబా. అతని పట్ల విశ్వాసం పెంచుకోండి. సాయిబాబా నడిపే మార్గం వినయం మరియు శాంతితో నిండి ఉంది. మన చర్యల్లో పట్ల జాగ్రత్త ఉండాలి. ధైర్యంగా ముందుకెళ్ళాలి. బాధలు తాత్కాలికం, కానీ బాబా ఆశీస్సులు శాశ్వతం. మీరు ఇప్పుడు కష్టాల్లో ఉన్నట్లయితే అది బాబా పరీక్షగా భావించండి. ఆ పరీక్షలో మీరు ఉత్తీర్ణులవుతారు. ఆయన కృప నిమిషంలో మార్పు తీసుకురాగలదు. కోరుకున్నట్టు జరుగుతుంది. బాబా వాక్యం. ఎవరు చేయలేని సహాయం కూడా బాబా చేస్తారు. మనం ఊహించని మార్గంలో అవకాశాలు వస్తాయి. మన హృదయాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రేమ, సహనం, నమ్మకం ఇవే బాబా బాబా ఉపదేశాలు. ఆచరించిన వారు ఎప్పుడూ విజయవంతులు. సాయిబాబా మార్గంలో నడవండి. అతని జ్ఞాపకంతో దినాన్ని ప్రారంభించండి. రోజు మీరు ఏ పని మొదలుపెట్టినా ఓం సాయిరాంతో ప్రారంభించండి. మీరు ఒంటరితనంగా అనిపించుకోకండి. బాబా ప్రతి అడుగుకి తోడుగా ఉండండి. మా బాబా మనకు తోడుగా ఉంటారు. మానసిక శాంతి కోసం బాబా ధ్యానం చెయ్యండి. ఏదైనా ఆందోళన ఉన్న బాబాతో మాట్లాడండి. సమాధానం వెంటనే ఆ సాయినాథుడు మనకిస్తాడు. ఓం సాయిరాం. బాబా మీపై అపారమైన కృప చూపిస్తారు. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం సాయిరాం.